స్టార్ట్ చేయబే. వేడివేడి అన్నం, రోట్లో దంచిన చింతకాయ పచ్చడి. అమ్మ చేతి పచ్చడి అయితే అదుర్స్ అనుకోండి, ఇంకా అమ్మమ్మ చేతి పచ్చడి అయితే అబ్బో అమోఘమే. అందులోకి మన బర్రె పాల నుంచి వచ్చిన ఫ్రెష్ నెయ్యి అలా వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది మామా. అబ్బో పచ్చళ్ళ లవర్స్ అయితే పిచ్చెక్కిపోతారు అంతే. ఏంటి పచ్చడికి ఇంత హైప్ ఇస్తుందా అనుకుంటున్నారా? నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం భయ్య, ఎందుకో తెలియదు. సో ఈరోజు ఈ వ్లాగ్ చింతకాయ పచ్చడి మీద నాకున్న ప్రేమని మీతో ఇలా షేర్ చేస్తున్నా. అండ్ ఈ వ్లాగ్ నేను చింతకాయ పచ్చడికి డెడికేట్ చేస్తున్నా అనమాట. కంప్లీట్ ప్రాసెస్ నేను ఎలా చేసుకుంటానో చింతకాయ పచ్చడిని మీకు ఈరోజు చూపిస్తున్నా అనమాట. నాకు పచ్చళ్ళు అంటే ఎక్కువ ఇష్టం, అలా అని రెగ్యులర్గా తిన్ను, మీరు కూడా తినకండి, అంత హెల్దీ కాదు. నేను మంత్లీ వన్స్ ఆర్ 2 మంత్స్కి ఒకసారి అలా చాలా ఇష్టంగా చేసుకొని తినే పచ్చళ్ళల్లో చింతకాయ పచ్చడి ఒకటి. సో అది మీతో ఎందుకు షేర్ చేయకూడదు అనిపిస్తుంది అనమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వేరుశనగ గుండ్లు అండ్ పుచ్చగింజలు లైట్గా వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక పొట్టు ఉన్న మినపప్పు మనం తాలింపు గింజలలో వేస్తాం కదా, ఆ మినపప్పు కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాలు అండ్ అలానే జీలకర్ర కూడా వేసుకొని మొత్తం వేయించుకుంటాము. అవి వేగాక పుచ్చగింజలు చిట్టుపట్టలు ఆడాలి. అలా ఆడాక తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అందులోకి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎలా అంటే నేను 5 టమోటాలకి 10 నుంచి 12 వరకు తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీ టేస్ట్ బట్టి, మీ స్పైసీ లెవెల్ బట్టి ఎండుమిరపకాయలు తీసుకోండి. అండ్ అందులోకి కరివేపాకు నాలాగా బౌల్ పడేయకుండా నార్మల్గా కరివేపాకు వేసుకోండి, ఎక్కువ ఉన్న టేస్ట్ బాగుంటుంది. సో అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 5 టమోటాలని నీట్గా కట్ చేసి పెట్టుకోండి అనమాట. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకొని వేయించుకోవాలి. మనం నార్మల్గా పచ్చడికి ఎలా మగ్గించుకుంటామో ఈ టమోటాలు కూడా అలానే జ్యూసీ జ్యూసీగా మగ్గించి పెట్టుకోవాలన్నమాట. చింతకాయ పచ్చడి అన్నారా, అసలు చింతకాయలు ఎక్కడ ఉన్నాయని అనుకుంటున్నారా? అసలు ఇందులో ఏం వేస్తామంటే ముడి చింతకాయ వేస్తాం. నాకు తెలుసు చాలామందికి ఈ పచ్చడి ఐడియా ఉండుండొచ్చు, బట్ స్టిల్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇందులోకి ముడి చింతక్కు అని చెప్పేసి నార్మల్ చింతకాయలతో చేసి పెట్టుకుంటాం కదా, అది వేస్తారు. ఒకవేళ అది లేకపోతే నార్మల్ చింతపండు కూడా వేసి చేసుకుంటారు, బట్ ముడి చింతకు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా ఆ తర్వాత అవి కూడా మగ్గించి పక్కన పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కానీ పచ్చడి ట్రై చేస్తే డెఫినెట్గా కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో, అండ్ మీకు టేస్ట్ నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసి అందులోకి నేను కొద్దిగా కల్లుప్పు తీసుకుంటున్నాను, మీ టేస్ట్ బట్టి ఉప్పు తీసుకోండి. ఇంకా ఇలా స్లోగా దంచితే అవ్వదు కాబట్టి ఫోన్ అలా పక్కన పెట్టేసి రప్ప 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 దంచేయండి. అంటే మనకి పిండిలా కావాలి కదా. సో ఇలా పొడిగా అయ్యాక ఆ పొడి తీసి పక్కన పెట్టి ఎండుమిరపకాయలు తొడాలు కూడా తీసేసి ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకును కూడా మెత్తగా మీ కళ్ళల్లో పడకుండా కొద్దిగా జాగ్రత్తగా దంచండి. ఒకవేళ మీకు దంచడం కష్టం అనిపిస్తే మిక్సీ వేసేసుకోండి, టేస్ట్ మిక్సీ వేసినా కూడా బాగుంటుంది. బట్ రోట్లు దంచితే ఆ టేస్ట్ కొంచెం కొంచెం బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు రోట్లోనే ట్రై చేస్తాను. సో ఎస్, ఇలా దంచేసి ఇందులోకి మనం మగ్గించి పెట్టుకున్న టమోటాలని కూడా వేసేసి చాలా జాగ్రత్తగా అలా దంచుకోండి. అలా జ్యూసీగా అయ్యాక ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఉప్పు అలానే చింతకాయ కూడా పడుతుందంటే ఇంకొద్దిగా చింతకాయ యాడ్ చేసుకొని దంచి పెట్టుకోండి. అంతే, మన టేస్టీ చింతకాయ పచ్చడి రెడీ. చాలా సింపుల్గా ఉంది కదా.
ఇంకా ఫైనల్లీ పోపు పెట్టేస్తే మన చింతకాయ పచ్చడి రెడీ. పోపు మీకు ఆల్రెడీ ఐడియా ఉందిగా, కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. అది హీట్ అయ్యాక తాలింపు గింజలు అండ్ అందులోకి ఆనియన్స్ నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆనియన్స్ అండ్ అలానే ఇలా చిన్నగా కట్ చేసుకున్న గార్లిక్ అండ్ నేను కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. అంతే, మన టేస్టీ చింతకాయ పచ్చడి రెడీ. లైఫ్లో ఎన్ని బాధలున్నా ఎన్ని టెన్షన్లున్నా ఫుడ్ మాత్రం ప్రశాంతంగా రిలాక్స్డ్గా అలా కూర్చొని తినాలి మామ. ఇంకెందుకు లేటు, ఫాస్ట్గా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయి. కమెంట్ చేయకపోయినా పర్లేదు, ఫస్ట్ అయితే ట్రై చేసి టేస్ట్ చేయి మామ. సో అది video. Thanks for watching. Bye bye.